నందిగామలో మొండితోక బ్రదర్స్ ఆధ్వర్యంలో సామాజిక సాధికారికత బస్సు యాత్ర జరుగుతుంది. ప్రస్తుతం నేను నందిగామలో ఉన్నాను. నాతో మాట్లాడతాకి వైఎస్ఆర్సీపీ అభిమానులు, ఒక విధంగా జగన్ గారి వీరాభిమానులు చెప్పొచ్చు, వాళ్ళందరూ కూడాను మనతో అందుబాటులో ఉన్నారు. అసలు ఏంటి ఎక్కడా తగ్గేలా కనబట్టలేదు, మీరు అందరూ కూడాను మంచి జోష్ మీద ఉన్నారు. ఏదైతే మొండితోక బ్రదర్స్ ఆధ్వర్యంలో బస్సు యాత్ర ఒక రెండు సార్లు వాయిదా పడింది, అసలు బాగా వాతావరణంతో కూడాను జెండాలతో రెపలాడుతున్నారు, రెపరెపలాడే పరిస్థితి ఉంది. ఎందుకని అంత పవర్ ఇక్కడ?
ముందుగా మీడియా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు నందిగామ రెండు వేల ఇరవై నాలుగులో జెండా ఎగరైపోతున్నాం.
అందులో డౌట్ లేదులే, అసలు అందులో డౌట్ లేదు.
అదే మా అదే మా సంతోషం, మా అదే మా సంతోషం, మా అభిమానం. ఆ ఉత్సాహంతోనే ముందుకెళ్ళిపోతున్నాం.
అసలు జగన్ గారికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓట్లు ఎందుకు వేయాలని చెప్పి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఎందుకు వేయాలి అసలు
మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి గ్రామ స్వరాజ్యాన్ని ఆ రోజున ఏదో పల్లెటూరులో రెండు ఊళ్ళు కలిపి ఓ పంచాయతీ అలా ఉండేది. కానీ ఈ రోజున ప్రతి గ్రామంలో మరి సచివాలయం, ఒక విలేజ్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, ఇలాంటి ఎన్నో మహత్తరమైన కార్యక్రమాలను తీసుకొచ్చి ప్రజల వద్దకే పరిపాలన పెట్టి ఈ రోజున వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇవాళ ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లిన ఘనత మరి ఆ దివంగత నేత ప్రీతమ్మ నాయకుడు డాక్టర్ రాజశేఖర్ గారి రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్ గారు? ఓకే ఓకే అన్నా చెప్పండి, ఏంటి అసలు నందిగామలో ఎలా ఉంది? ఒక పక్కన మాజీ ఎమ్మెల్యే గారు ప్రతిరోజు కూడాను మీకు శాపనార్థాలు పెడుతున్నారు, అయినా సరే ఎక్కడ కూడాను వైసీపీ అభిమానులు కూడా వెనక్కి తిరిగి చూసే ప్రసక్తి లేదంటున్నారు
ఇక్కడ ఈరోజు నందిగామలో సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతం చేయటం కోసం నందిగామ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాలు ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఎనభై నాలుగు గ్రామాల నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు ఈ యాత్ర జయప్రదం చేయటం కోసం ఇంకొద్దిసేపట్లో వస్తారు, మీరే చూస్తారు.
జగన్ గారు.
ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వేల మందితో ఈ యాత్ర చేయబోతున్నాం. ఇక్కడ అవాకులు చవాకులు బాలటం కాదు. నేను నందిగామ మార్కెట్ యార్డు చైర్మన్గా ఉన్నాను. నా సామాజిక వర్గానికి ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ పదవి అనేది దక్కలేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కంచర్ల తీసుకున్నట్టయితే ఒక ఎంపీపీగా ఒక మైనార్టీ సోదరికి ఇవ్వటం జరిగింది. వీర్లపాడు మండలం ఎంపీపీ వైస్ ఎంపీపీగా ఒక నాగుల మీరా అతనికి ఇచ్చారు. అదేవిధంగా వీర్లపాడులో షేక్ డైరెక్టర్గా అమ్మాయికి ఇవ్వటం, షహనాజ్ బేగం గారికి ఇవ్వటం జరిగింది. చంద్రపాడు వైస్ ఎంపీపీ కూడా మైనార్టీకి ఇవ్వటం జరిగింది.
అంటే అంతకుముందు అసలు ఎవరు ఇవ్వలేదు అసలు వీళ్ళకి.
ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు.
అబ్బా,
అదేవిధంగా కంచర్ల జడ్పీటీసీ తీసుకున్నట్టయితే ఒక ఎస్సీకి ఇవ్వటం జరిగింది. కంచర్ల పంచాయతీ ప్రెసిడెంట్ కూడా ఒక ఎస్సీకి ఇవ్వడం జరిగింది. ముగ్గురు ఎంపీపీలు ఇక్కడ చంద్రపాడు ఎంపీపీ కూడా ఎస్సీ సామాజిక వర్గంగా ఇవ్వడం జరిగింది. అంతేకాదు నందిగామలో తీసుకున్నట్టయితే మున్సిపాలిటీ, మేజర్ మున్సిపాలిటీ ఇక్కడ ముప్పై ఐదు వేల మంది ఓటర్లు ఉన్నారు, అరవై వేల మంది జనాభా ఉన్నారు. ఇటువంటిది ఈ మున్సిపాలిటీ చైర్మన్గా ఓసీ ఉంటే ఒక బీసీ మహిళకి వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సోదరులకు కూడా వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. అంతేకాదు మున్సిపాలిటీలో మూడు కోఆప్షన్ సభ్యులు ఉంటే ఒక ఎస్సీకి, ఇద్దరు మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. ఇదే దీన్ని చూస్తున్నట్టయితే సామాజికంగా ఈ ఈ ప్రభుత్వం ఇక్కడ నుంచి మా నియోజకవర్గంలో మా ఎమ్మెల్సీ గారు ఏ విధంగా సామాజికంగా ఇలా చేస్తున్నారో అదేవిధంగా దాని డెవలప్మెంట్ ఒకటే చెబుతున్నాం.
కులాల పరంగా డెవలప్మెంట్
ఉదాహరణ, మాకు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రావు గారు ఉంటే ఎమ్మెల్సీగా మొండితోక అరుణ్ కుమార్ గారు ఉన్నారంటే మీరు గమనిస్తున్నారు.
అంటే వాళ్ళిద్దరు దెబ్బకి టీడీపీ వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తానే ఉంటున్నారు.
అవాక్కులు జవాకులు వెళ్తున్నారు. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఒకే సామాజిక వర్గం పరిపాలిస్తుంది. నేను నందిగామలో నాలుగు సార్లు పంచాయతీకి వైస్ ప్రెసిడెంట్ గాను రెండు పర్యాలు రెండు పర్యాలు నాలుగు సార్లు నేను వార్డు మెంబర్గా ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ డెవలప్మెంట్ అనేది లేదు.
అయినా ఇప్పుడు ఇంత గుర్తింపు లేదు.
నేను కంటిన్యూస్గా నాలుగు బోర్డులో ఉన్నాను. ఇక్కడ నందిగామలో ఇదే గత పాలకులు ఎమ్మెల్యేగా ఉండి చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా ఉంటే ఈ మున్సిపాలిటీ నూట ఎనిమిదో స్థానంలో ఉంది. ఈ రోజు ఏడో స్థానంలో ఉందంటే మీ అభివృద్ధి ఏంటనేది ప్రజలు గమనిస్తున్నారు. ఆ రోజు ఏ రకంగా ఉన్నాయి రోడ్లు, ఈ రోజు ఏ రకంగా ఉన్నాయి రోడ్లు, మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేయటం కానివ్వండి, లేకపోతే ఎండి ఆర్టీఓ ఆఫీస్ కానివ్వండి, ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, వంద పడకల హాస్పిటల్ కానివ్వండి, కేంద్రీయ విశ్వవిద్యాలయం కానీ ఈ మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగినాయని నేను గర్వంగా చెబుతున్నాను. ఇది నిదర్శనం. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండింతలు, గత మెజార్టీ కంటే రెండింతల మెజార్టీతో గెలవబోతున్నారు, గెలుస్తున్నాం.
అన్న చెప్పండి, ఎలా ఉంది నందిగామలో మొత్తమే కూడాను ఈ ప్రాంతం అంతా కూడాను గతంలో ఓసీల ఆధీనంలో ఉండేది. ఎంతమంది పదవులు రావటం, ఎంత ఇదిగా ఏదైతే ఒక రకంగా సామాజిక విప్లవం అనేది అంతా కూడా నందిగామలో కనబడుతుంది.
సామాజిక విప్లవం అనేది డాక్టర్ మహాత్మా గాంధీ యొక్క సాధికారక కళలు కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు కానివ్వండి, జ్యోతిరావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు అనుగుణంగా అన్ని జాతీయ నాయకులకి అనుకూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పని వలనే ఇవాళ సామాజికంగా అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరి అభివృద్ధి చెందే విధంగా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మా నందిగామ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి మొండితోక జగన్మోహన్ గారు మా కృష్ణా జిల్లా ఉమ్మడి శాస ఎమ్మెల్సీ గారు అయినటువంటి మొండితోక అరుణ్ కుమార్ గారి సారథ్యంలో నందిగామ నియోజకవర్గంలో పన్నెండు వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేసి చూపించారు. రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా కోట్ల రూపాయలను గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. నందిగామ నియోజకవర్గంలో అభివృద్ధి ఎంత విధంగా వేగవంతంగా జరుగుతుందో ఆ అభివృద్ధిని ఆపటానికి ప్రతిపక్ష నేతలు మరి కోర్టుల ద్వారా కోర్టులో రిట్ పిటిషన్లు వేసి అభివృద్ధిని కుంటుపరిచే విధంగా చేస్తున్నారు. ఈ నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు జరగబోయే సామాజిక సాధికార బస్సు యాత్ర ఎంత విజయవంతంగా జరుగుతుందనేది అది ముందుగా తెలుసుకొని ప్రతిపక్ష నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఆ విధముగా వాళ్ళ ఈ నియోజకవర్గ ప్రజలందరూ మా పండుగ, మా కుటుంబ పాలన మా పండుగ అనుకొని ఈ విధంగా ఈరోజు జరగబోయే సామాజిక సాధికార యాత్ర మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ గారు ఆధ్వర్యంలో విజయవంతంగా జరుగుతుందని తెలియపరచుకుంటున్నాను.
చెప్పండి, రాబోయే రోజుల్లో జగన్ గారికి ఎందుకు ఓటేయాలి? చాలా మంది కూడా ఏబిఎన్ టీ ఫైవ్ లాంటి ఛానళ్ళు బాబు గారు వస్తారని కూడా ప్రచారం చేస్తున్నారు.
బాబు గారు రాడు. బాబు గారు ఓడించేదే ETV, Andhra Jyothi, TV five, ABN, ఈ నాలుగు టీవీలు ఆయన ఓడిస్తారు.
ABN అంతేనా?
వాళ్ళే ఓడిస్తారు, జనం వేసే పని లేదు. కావాలని వాళ్ళు ఓడిస్తారు. అది వీళ్ళ దగ్గర జగన్ గారి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అందుకని చెబుతున్నారు చంద్రబాబు ఓడియటానికి.
అంతే.
అది జగన్ గారు బాగు చేసిండు, ఎవరికైనా ఇచ్చిండు డబ్బులు.
జగన్ గారికి ఎందుకు ఓటేయాలి?
అది రైతు లేదు, కూలో లేదు, నాలుగు లేదు, ప్రతి ఒక్కరికి నెలకి నెలకి డబ్బు లేని రోజు లేదు.
కులం లేదు, మతం లేదు.
ప్రతి నెల వాడు కాదు ఈడు కాదు, ఎవడన్నా కానీ.
ఓకే ఓకే. పెద్ద ఆయన చెప్పండి, ఎందుకు వేయాలి?
నెలకు ఒక్కొక్కళ్ళ ఇంటికి లక్ష రూపాయలు వస్తుందండి సంక్షేమ పథకాలు.
బా
జగన్ వారిని ఎట్ట వదులుకుంటారు? వదులుకోలేరు.
చెప్పండి పెద్ద ఆయన, ఎందుకు వేయాలి?
వదులుకోరు. అదే చివరిలో మావాడు చంద్రబాబు కోట్లు వేయరండి,
రండి.
వేయరు.
ఏరా
అంత అబద్ధాలు ఆడుతుంటే నేను రోజు టీవీ చూస్తున్నా కండి, కట్టికి అబద్ధాలు ఆడుతాడు ఈనాడు రామోజీ.
ఎందుకని ఎందుకని వేయరు? బా
ఎందుకండి వాడు అంత వయసు ఉంది, ఎనభై ఏళ్ళు ఉండి వాడికి.
బా బాబా అన్ని అబద్ధాలే.
అన్ని అబద్ధాలే, ఏం లేదు.
ఎందుకని చిన్నపిల్లల్ని టార్గెట్ చేశారు?
కమ్మోళ్ళు అందరూ ఇది కలిసి ఉండోళ్ళు ఉండోళ్ళు వీళ్ళు అనగదొక్కాలని పేదోళ్ళని అక్కడ వాళ్ళని అక్కడ. వాస్తవంగా అదే అదే వాస్తవం అదే.
పదివేలు సాయం ఎవరికైనా చేశారా? మరి అన్నదమ్ములే మరి పదివేలు సాయం చేయట్లా.
మీరంతా సోమరులు అయిపోతున్నారు కదా డబ్బులు ఇస్తే.
ఎందుకు పదివేలు ఏమైతాయండి? పదివేలు కుటుంబం చంద్రబాబు ఇప్పుడు మరి చంద్రబాబు మనదా శ్రీలంక అయిద్దని చెప్పిండుగా, ఇప్పుడు ఆయన ఎక్కువ పథకాలు పెడతాను అంటున్నాగా.
ఇప్పుడు చంద్రబాబు చెప్పేది అదే కదా.
మరి ఇప్పుడు కాదా శ్రీలంక? పెట్టడం చేతకాకపోయినా ఎమర్జెన్సీ కూడదు, పెట్టినట్టు పెట్టినట్టుండు.
అవును, ఎందుకని చిన్నపిల్లల్ని టార్గెట్ చేసి జగన్ పదే పదే ఈ ఛానల్స్, బాబు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అతను ఉంటే ఇబ్బంది ఏంటి వీళ్ళకి?
వయసు తక్కువ, ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఓ కూర్చోబెట్టను ఎందుకని? నా అనుభవం ఏమైపోయింది? నేను చిన్నపిల్లగాడు వచ్చి నన్ను ఓడించింది, ఒక బాధ, కుళ్ళు, కక్ష
బా అది బాగా ఉందనుకోండి.
బాగుంది. దానివల్ల తప్పితే జగన్మోహన్ రెడ్డి ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఏ రాష్ట్రంలో ఎవడూ చేయలేడు.
తెలంగాణ ఉంది, ఏమిస్తున్నారు? ఒక రైతు బంధు ఇచ్చేది. ఏడు ఎన్ని పథకాలు? ఆటో, అమ్మఒడి, ఆ రైతు భరోసా, ఆ ఏదో ఒకటి బటన్ నొక్కని రోజు అది.
ప్రతిరోజు ఏదో ఒకటి. అవును,
జగన్ తప్ప ఎవరికి ఎందుకు ఓటేయాలి? మరి కుటుంబంలో మనకి ఎంత మేలు జరుగుతుంది?
పెన్షన్లు తల్లిదండ్రులకి
మరి పెన్షన్లో రేపు మూడు మూడు వేల రూపాయలు చేస్తానంటున్నారు, రేపు వస్తారు మూడు వేలు ఇస్తానంటున్నారు. అట్లాంటి పరిస్థితిలో జగన్
మీ అందరికీ డబ్బులు ఇవ్వడం వల్ల డెవలప్మెంట్ జరగట్లేదు అంటున్నారు కదా.
ఏ డెవలప్మెంట్ అండి? మా ఊళ్ళో రైతు భరోసా కట్టిండు, ఆ విలేజ్ క్లినిక్ కట్టిండు, సచివాలయం కట్టిండు, మళ్ళీ తర్వాత ఏడండి పంచాయతీ బిల్డింగ్ పాడు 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 పంచాయతీ బిల్డింగ్ ఉంది మా ఊళ్ళో, అంతగానే ఏం లేదు.
ముందు లేవా అయ్యి?
మూడు బిల్డింగ్లు కట్టిండు, పది ఊళ్ళో రోడ్డు వచ్చిండు, కాళ్ళు ఇచ్చిండు, సోట్లు ఇచ్చిండు, అంతకన్నా ఏం కావాలండి? ఇంకా అంతకన్నా ఏం కావాలి మాకు? జగన్ జగన్ ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్ తప్పితే ఎవరికి ఓటేసే పనే లేదు కదా, జగనే ఉండలే లేదు. అది
భారీ మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగు ఆయనే ఉంటాడా?
ఎవరు ఎవరు ఎన్ని కునిక్కులు పడినా మనం మనకి జగన్ మేలు చేసిండు, మనం జగన్ ఓటైపోతే మరి హుజూరు జరుగుతుందని ఆలోచిస్తారు. ఖచ్చితంగా జగన్గా ఓటేస్తారు. వీళ్ళు రోడ్డు మీద పనికి మాలిన వాళ్ళు, రోడ్ల మీద గోళ్ళ మీద కూర్చున్న వాళ్ళు ఎవరు అనుకున్నా కూడా రేపు జగనే ముఖ్యమంత్రి అయ్యేది. రెండు వేల ఇరవై నెలలో
అంటే నిజాయితీ గల వాళ్ళంతా జగన్ కొట్టేస్తారు.
జగన్ అంతే.
జగన్ కొట్టి ఎందుకు వేయాలి?
జగన్ అభివృద్ధి చేసిండు మాకు, మా పిల్లలకి అమ్మోడేస్తుండు.
ఏం అభివృద్ధి అండి?
ఏం కావాలా మరి?
డెవలప్మెంట్ లేదన్నాడు కదా.
పేదలకు అందరికీ నెల పెన్షన్ అని, అమ్మోడని, డ్వాక్రా గ్రూపులని ఇస్త్రీ పెట్టాడు. మరి ఆటోలకి చేయూత ఇవన్నీ అర్థం కొంచెం ఈ డబ్బు అంతకుముందు ఏమైంది? అంతకుముందు ఈ డబ్బు ఏమైంది?
ఎస్సీలంతా కూడా సోమరులు అవుతున్నారు, జగన్ డబ్బులు ఇవ్వటం వల్ల వీళ్ళంతా పనులు చేయట్లేదు.
అంతకుముందు దొంగతనాలను మరి ఒళ్ళం కూడా బతికారు పాప, అదే ఎస్సీ ఎస్టీలు బీసీలు కూడా.
వాళ్ళందరికీ
మరి వాళ్ళు న్యాయం జరిగి ఒక కళాకాయం తెచ్చుకొని ఇంకా ఇటు కూడా ఇంకో రూపాయి తెచ్చుకొని బాగుపడుతున్నారు వీళ్ళ కుటుంబాలు.
వాళ్ళకి ఇష్టం లేదు అది.
అంటే వాళ్ళ ఇష్టం లేని ఇవన్నీ ప్రచారాలు చేస్తున్నారు. మరి రోడ్లు ఇవన్నీ అంటే అన్ని చోట్ల అప్పుల్లో ఉన్న ఆర్థిక పరిస్థితి. ఒక్కొక్క ఎకరానికి ముప్పై మూడు వేలు వేసిండు.
అబ్బా
ఏమో వేసిండా? ఏ సీఎం అన్నా ఎక్కినప్పుడు వేసిండు. పసుపు డెబ్బై తొమ్మిది వేలు వేసిండు, మిర్చికి ఇరవై వేలు వేసిండు, మాదాని పదిహేను వేలు వేసిండు.
అబ్బా
ఆయన వేయకపో ఇంకా అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత మేలు చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తుంది?
కరోనాలో కూడా బాగా చేశాడా?
కరోనాలో అసలు ఇంటింటికి తిరిగి డాక్టర్లు, వాలంటీర్లు, ఇంగ్లీష్లో ఏవి కావాలంటే అవి తీసుకొచ్చి ఇంటికి ఇచ్చాడు. కూరగాయలు కానీ ఇంటికి ఐదు రూపాయలు ఆధార్ కార్డు ఉంటే, ఇదే రేషన్ కార్డు ఉంటే ఐదు రూపాయలు ఇచ్చిండు.
అబ్బా,
ఒక వాలంటీర్ తోటి ఇప్పించిండు. వాళ్ళు కూడా రాళ్ళు నాయకులు కూడా.
అంటే ఎవరు రానప్పుడు కూడా
ఆయన కష్టాల తిరిగి ఇచ్చిండు.
అంటే జగన్ మళ్ళీ గెలవాలి.
జగన్ గెలవాలా?
లేదు రాష్ట్రం అంతే.
జగన్ గారు ఏం చేశారు అప్పుడు?
జగన్ గారు ఏం చేయలేదండి. జగన్ గారు ఏమన్నా మేము అసలు ఎవరు చేయలే, అంతేగా, దానికి మాటలు లేవు. మళ్ళీ సీఎం పులివెందుల పులిబిడ్డ.
మీకు పథకాలు ఇస్తున్నాడు, మిమ్మల్ని పనులు చేయకుండా డిస్టర్బ్ చేస్తున్నారు అన్నారు. జగన్ వస్తే రాష్ట్రానికి మళ్ళీ మేలు జరుగుద్దా?
జగన్ వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆయన గత నాలుగు సంవత్సరాల పాలన చూసుకున్నట్లయితే అణగారిన వర్గాలకి, పేదలకి, బడుగులకి, బలహీన వర్గాలకి చాలా తోడుగా అండగా ఉంటున్నాడు. ఈ అందరినీ అండగా ఉండి వాళ్ళని పైకి తీసుకొస్తున్న ఒక కసితో, ఆవేశంతో, దుఃఖతో మా వర్గ మా వర్గ అగ్రకులాల వాళ్ళు, మా కమ్మ నేతలు, మా కమ్మ కులం వాళ్ళు, వీరిని పైకి తీసుకురావడం ఏంటి, మనల్ని అనగదొక్కడం ఏంటి? అనగదొక్కట్లా కమ్మ కులంలో కూడా ఉన్నటువంటి పేదలందరికీ న్యాయం చేస్తున్నాడు. వారితో పాటుగా మిగిలిన వర్గాలందరినీ సమానంగా చూస్తున్నాడు. మా కులాల వారికి ఏంటంటే మిగిలిన వారిని సమానంగా చూడకూడదు, మేమే బాగుండాలి, మా పనులకు వాళ్ళు రావాలి, మేము ఎప్పుడు పై స్థాయిలో ఉండాలి.
అంతే.
వీళ్ళ ఆలోచనలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, సమాజంలో అందరూ సమానం, అందరూ బాగుండాలి అనే ఆలోచన ఆయనది. అందుకోసం జగన్ గారికి ఓటేయాలి.
జగన్కి ఎందుకు ఓటేయాలి?
జగన్ గారికి ఎందుకు కొట్టారంటే బీసీ ఎస్టీని మైనార్టీ ఎస్సీ ఎస్టీ బీజేటీలు మనకి బడి వర్గ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు దొంగ, పౌరుగా దొంగ, తెలంగాణ పౌరుగా ఏడు సీట్లు ఇస్తే డెబ్బై వేల ఆమెకు రారా రారా. ఇది బీసీ ఎస్టీ మైనార్టీ అమ్మవాడు
అంటే చంద్రబాబు వస్తే ఇంకా బాగా జరుగుతుంది కదా.
చంద్రబాబు పంచాయతీ చంద్రబాబు ఏం చేసిండు? చేయలే. అది మన మూడు నెలలు ఒకటే.
జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలంటే ఇలా పెన్షన్ ఇంటికి వచ్చి ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో సెంటర్ పెట్టి పెన్షన్ ఇస్తే ఆటో టాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు నిలబడలేక కీలో. మరి జన్మభూమి కమిటీలో జన్మభూమి కమిటీలో పచ్చ చక్క వేసుకొని పోయినోడికే పెంచిన, పచ్చ చక్క లేనోడికి పెన్షన్ లేదు జన్మభూమి కమిటీలో.
జన్మభూమి కమిటీల్లో. అవును, మీ పేదవాళ్ళందరూ ఇంత ధైర్యంగా, ఇంత అందంగా, ఇంత ఆనందంగా ఎలా బతకగలుగుతున్నారు?
ఎలా బతుకుతున్నావు అంటే జగన్ ఉండబట్టే బతుకున్నా, లేకపోతే ఈ పాటికల్లా ముప్పై వంతు ఆటో టాక్ వచ్చి చచ్చిపోయేవాళ్ళు ఆయన పెన్షన్ నీటి అయితే.
అంతేనా?
అంతే. ఆయన పెన్షన్ నీటి అయితే ఏడో సెంటర్లో పెడతాడో, మీరు చావండి, మీ సావు మీరు చావండి.
ఇంటికాడు, సర్పంచ్ ఇంటికాడు,
ఆ సర్పంచ్ ఇంటికాడు ఒక ఆఫీసులోనే పెట్టేవాళ్ళు. వీళ్ళు ఈ మధ్య నువ్వు ఆటో డాక్ వచ్చి కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉండారు, కొంతమంది పెన్షన్ అందని వాళ్ళు ఉండారు. పచ్చ చక్క కిందకి పైకి పచ్చ చక్క వేసుకున్న వాళ్ళకి పెంచిన, వాడు మన రోడ్డు మీద పచ్చ చక్క వాడే మన రోడ్డు మీద నడవాలి, తతిమాలో నడవకూడదు, నడితే మాటికి ప్రాణాలు తీయండి అని కొంతమంది ప్రాణాలు తీశారు, కొంతమంది తన్నుకొని సచ్చారు.
బా
ప్రతి చోటకాడు కూడా పార్టీలు వర్గం చేసి పేదవాళ్ళని చీల్చి మొత్తాన్ని నరుకుడు చట్టం పెట్టిండు చంద్రబాబు నాయుడు. ఈ వారు వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడైనా గొడవలు జరిగినట్టు, ఎక్కడైనా ఒక మాట వచ్చినట్టు జగన్ గారు వచ్చిన తర్వాత అలాంటి జరగలేదు.
జరగల.
జగన్ గారు ఈ ఉంటున్న ముప్పై సంవత్సరాలు కూడా సీఎం ఆయన, మళ్ళీ పైపచ్చు జూనియర్ ఎన్టీఆర్ నందమూరి ఎన్టీ రామారావుని చంపింది వాడు ఆయనే. జూనియర్ ఎన్టీఆర్ అయితే వాడు సాయిబు, జూనియర్ ఎన్టీఆర్ సాయిబు, వాడిని రాజకీయంలో రాకూడదు, వాడిని రాజకీయంలో వస్తే మనల్ని కమ్మూరిని తొక్కేస్తాడు అని జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెట్టిండు చంద్రబాబు నాయుడు. జూనియర్ ఎన్టీఆర్ పక్కన పెట్టిండు చంద్రబాబు నాయుడు. మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ సీమాంధ్రకి జూనియర్ ఎన్టీఆర్ వస్తేనే మళ్ళీ జగన్ ఓడిపోవడం జరిగింది. కానీ ఈ లోపల ఓడిపోవడం అనేది జరగదు. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వాళ్ళ వర్గాన్ని నరికి వదిలిపెట్టిండు. నేను పార్టీలో ఉంటాను, నేను పార్టీలో ఉంటాను, మీరందరూ నాకు వెళ్ళి రండి అని నాయిళ్ళందరూ కూడగొట్టి నాయిల్ని మాయ చేసి కమ్మూరు సమాసం బట్టి వీళ్ళని తాకట్టు పెట్టినాడు. ఒక పిల్ల ఉండంగా మన ఒక పిల్ల ఉండంగా పిల్లని తాకట్టు పెట్టి ఇంకో పిల్లని చూసినట్టు, ముగ్గురు పిల్లలు చూసినట్టు ఆయన ముగ్గురు పిల్లలు కూడా ఇష్టం లేదు.
ముగ్గురు పిల్లలు.
ఇక చివరికి తెలుగుదేశం పెళ్ళం, చివరికి తెలుగుదేశం పెళ్ళం, ముగ్గురు పిల్లలు ఇష్టం లేదు ఆయనకి, ఆయనకి ముగ్గురు పిల్లలు ఇష్టం లేదు. నా ఇల్లు ఆడాను చావండి.
నారా లోకేష్ పాదయాత్ర ఏమైనా ఉపయోగం ఉందా?
నారా లోకేష్ పాదయాత్ర ముండరాలు రాజ్యం ఎట్టాలిద్దో ఆయన పాదయాత్ర అట్ట ఉంటది. ఆయన మాట్లాడవే తెలీదు,
ఏ తింటున్నాడు బాగానే, వాకింగ్ ఏ చేస్తున్నాడు,
వాగిన చేస్తాడు, చేసేవాళ్ళు చాలా మంది చేస్తున్నారు. ఒక ఎన్టీ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్కి తప్ప ఎవరికి రాజ్యం వేయటానికి అర్హత లేదు.
అర్హత లేదు. ఒకటి చెప్పండి, జగన్ గారు ఎందుకని ఇంతమంది ప్రజల మనసుల్లో ముద్రేసుకున్నాడు?
ఇంతమంది మనుషుల్లో ముద్రేసుకున్నారంటే జ జగన్ గారు వాళ్ళ నాన్న పాదయాత్ర చేసినప్పుడు ఆయన జగన్ గారు ఎవరో జనానికి తెలీదు, వాళ్ళ నాన్న సీఎం చేసినప్పుడు జగన్ గారు ఎవరో తెలీదు, ఆ జగన్ గారు ఎవరో తెలీదు.
జైల్లో పెట్టారు పదహారు నెలలు.
అప్పుడు జగన్ గారిని సీఎంగా రాజశేఖర రెడ్డిని సీఎంగా ఈ లోకానికి లేకుండా చేయటానికి ఈ రాష్ట్రంలో గ్యాస్ మన రా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ తయారవుతుంది కాబట్టి ఏరే రాష్ట్రానికి అప్పు ఇమ్మంటున్నారు సోనియా గాంధీ. ఏరే రాష్ట్రానికి అప్పు ఇమ్మంటే అసలు ఈ ఏంటెవరయ్యా రాజశేఖర్ రెడ్డి ఎవరు? ఏరే రాష్ట్రానికి అప్పు ఇమ్మంటే మన రాష్ట్రానికే కావాలంటుండు. మన రాష్ట్రంలో గ్యాస్ తయారవుతుంది, మనకి ఎక్కువైన తర్వాత నీకు అన్నం అన్నం తింటాను, నీకు ఎక్కువైన తర్వాతనే నాకు పెడతావు, లేకుంటే నువ్వు పెట్టవు కదా. అదే ప్రకారంగా మన రాష్ట్రంలో వాళ్ళకి గ్యాస్ రెండు వందల రూపాయలే కావాలి, ఏరే రాష్ట్రానికి పావకూడదని రాజశేఖర్ రెడ్డి కంకణం కట్టుకుంటాం. ఓరే ఈడు ఉండటానికి వీలేదు ఈ రాష్ట్రంలోనే. సోనియా గాంధీ కొత్త మరి చంద్రబాబు నాయుడు కుమ్మక్కయ్యి ఆయన్ని ఆ హెలికాప్టర్లోకి ఎక్కించి దానికి లిఫ్టులు మరి నొట్టులు తయారు చేసి వాతావరణం బాగలేదని మాయ చేసి చంపించిన నాయకు దుర్మార్గులు వీళ్ళు. సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరు దుర్మార్గులు. అందుకే సోనియా గాంధీ పతనం అయిపోయింది, మట్టి కొట్టుకొని పోయింది. ఇవాళ సంతోషపడుతున్నారు తెలంగాణలో వచ్చినారని. వాళ్ళ సంతోషం లేదు, తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిందని సంతోషం లేదు. మళ్ళీ రేపు జగన్ గారితోనే సలహా అడగడానికి ఆ సీఎం వస్తున్నాడు రేపు మన నన్ను విజయవాడ తాడేపల్లి వస్తున్నాడు. అయ్యా నువ్వు ఎట్ట చేస్తున్నావు మాకు కూడా సలహా ఇయ్యని ఆయన వస్తున్నాడు. సోనియా అంత దమ్ముండ మగోడు.
అంత దమ్మున్న మగోడు.
సోనియా గాంధీకి వస్తే నువ్వు రాబాకు నా కాడికి అన్నాడు. సోనియా గాంధీ లేకపోతే నువ్వు నా కాడికి రా అన్నాడు జగన్. అంత టాలెంట్ ఇచ్చినాడు. రేపు రేవంత్ రెడ్డి మాట్లాడడానికి వస్తున్నాడు, జగన్ కలవడానికి వస్తున్నాడు రేపు తాడేపల్లి. ఒక్కసారి చూసుకోండి జగన్ టాలెంట్ ఎట్టుందో చూసుకోండి. పులి పులల్లే ఉంటది, ఎన్ని నక్కలు వచ్చినా కూడా ఏమీ కాదు, పులి కింద సింహ సింహాలనే ఉంటది. అదే విధంగా ఈ సోనియా గాంధీ యాన్న ఎట్టల నుంచి వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ ఇందిరాగాంధీని మాయ చేసింది, మళ్ళీ ఇటు రాజశేఖర్ రెడ్డిని మాయ చేసింది.
ముప్పై ఏళ్ళు జగన్ గారు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఆ ముప్పై ఏళ్ళు జూనియర్ ఎన్టీఆర్ వచ్చిందాక వారికి ఆ పార్టీకి శవమే కానీ ఆ పార్టీ బతికుంటాం లేదు. ఆ ఎవరో తాగుబోతాడు తందనాలు ఆడేవాడు తప్ప లేడు. డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి మా మాయ చేసిండు. డ్వాక్రా గ్రూప్ మా నేను పూర్తి మాయ చేస్తానన్నాడు.
జగన్ గారు కొట్టేందుకు వేయాలి?
జగన్ గారికి మ్యాక్సిమం ఎట్లేదన్నా జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు పరిపాలన చేస్తున్నారు. So happy. ఈ నందిగామ నియోజక నియోజకవర్గంలో ఈ నందిగామ నియోజకవర్గంలో అంతకుముందు పరిపాలన మాకు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎలక్షన్లో జరిగాయి. అంతకుముందు పరిపాలన మాకు నందిగామలో మాకు నచ్చలేదు.
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది. మొండితోక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు పరిపాలన బాగుంది. నందిగామలో ఏ ట్రాఫిక్ లేవు, ఎటువంటి ఏ ఇబ్బంది లేకుండా పలానా పోలీసు వ్యవస్థ అనేసి కూడా అనేసి ప్రతి ఒక్క విషయం అందుబాటులో వ్యవహారం అనేది ఇదిగా ఉంది. మాకు ఈనాడు ఈనాడు అనేది ఒక విషయంగా చెప్పాలి అనేసి అనుకుంటే ఎమ్మెల్యే గారు నందిగామ నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో మొండితోక జగన్మోహన్ రెడ్డి గారు, అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, మాకు ఎటువంటి ట్రాఫిక్ లేకుండా బాధితులుగా ఒక విధంగా మాకు అండగా ఉన్నారు.
బాగా చేశారు. ఓకే,
ఇప్పటికి కూడా ఎన్నటికి కూడా ఇప్పటికీ కూడా నందిగామ మండలం నియోజకవర్గంలో కూడా ఇప్పటికీ ఉండాలి.
ఆయన అంటే ఉంటారు.
ఎవడొచ్చినా కానీ ఊరుకునేది లేదు.
Okay okay
okay, ఇంకొక విషయం ఏంటంటే అంతకుముందు గత ప్రభుత్వంలో తంగిరాల సౌమ్య గారు ఉన్నారు. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మేము నా పరిస్థితిని బట్టి ఒక రెండు ఎకరాల పొలం వేస్తే వరదొచ్చి కొట్టకపోతే తంగిరాల సౌమ్య గారు వచ్చి ఇంటి ముందు పొలం దగ్గరకు వచ్చి మాకు పొలం దగ్గరకు వచ్చి మీకు ఇది పరిస్థితి, మీకు న్యాయం చేస్తామన్నారు. లేదు లేదు. నందిగామ నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలం, నందిగామ నియోజకవర్గంలో ఇరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు గ్రామాల్లో అందరూ పట్టించు పట్టించుకునే అవస్థ ఉండాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి క్రా కార్యకర్తలు అనేది ఏ విధంగా అనేసి ఉండాలనేసి అంటే మన నందిగామ నియోజకవర్గంలో మన నందిగామ నియోజకవర్గంలో మొండితోక జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సింది.
okay okay ఉండాల్సిందే. Okay okay. మొత్తం మీద కూడాను నందిగామ నియోజకవర్గంలో నవ్వుతో నా భవిష్యత్తు లాగా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో ముందుగా ఈ ప్రాంతం నుంచే గెలిచి వైసీపీని జెండా ఎగరవేస్తామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు చాలా బలంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇరవై ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఓసీ సామాజిక వర్గం ఆధీనంలో ఉన్న నేపథ్యంలో ఎప్పుడైతే నందిగామలో వైసీపీ